గారికి.
కర్నూలు జిల్లా ఆదోని మండలం పెసరబండ గ్రామ సచివాలయంలో సోలార్ ప్యానల్ స్కీమ్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామ ప్రజలకు ఈ స్కీమ్ ప్రయోజనాలు వివరించి ప్రతి నియోజకవర్గానికి 10,000 ఇండ్లకు లభ్యమయ్యే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. సబ్సిడీ లభించి కరెంటు ఆదా కావడంతో పాటు అదనంగా కరెంటు అమ్ముకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నరసింహగౌడ్, సచివాలయం సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
సోలార్ ప్యానెల్ వేయాలనేది. ఇప్పుడు మనకు కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి. మన రూఫ్ టాప్ ఉంటుంది, దాని మీద సోలార్ ప్యానెల్ పెడితే మనకి 80% సబ్సిడీ వరకు వస్తుంది, 80% వరకు సబ్సిడీ వస్తుంది. దానివల్ల మనం ఇంట్లో ఉండే కరెంట్ అంతా వాడుకొని మళ్ళీ మిగిలిన కరెంటు మనం డిస్కమ్కి మనమే అమ్ముకుంటే మళ్ళీ అమౌంట్ మనకే వస్తుంది. ఇప్పుడు ఏదైతే మనం ఎక్కువ కరెంట్ అమ్మినామనుకోండి, మనం ఎంత ఒక 200 యూనిట్లు వాడుకున్నాం, మనం సోలార్ ప్యానల్ ద్వారా 300 యూనిట్లు వచ్చింది అనుకోండి, 100 యూనిట్లు డిస్కమ్ పోయి 100 యూనిట్లకు సంబంధించి అమౌంట్ మనకే వస్తుంది అనమాట, మన అకౌంట్కి. ఆ స్కీమ్ అనేది ఇప్పుడు రన్ అవుతుంది. మనం ఏమైనా కావాలన్నా మన సచివాలయంలో కానీ మన ఏఈ వాళ్ళు కానీ హౌసింగ్ వాళ్ళు అడిగినా దాని గురించి ప్రాసెస్ చేస్తామన్నమాట. అట్లనే మన ఊర్లో ఇంకా స్వామిత్వ స్కీమ్ రన్ అవుతుంది. మనము భూములు కొలతేసి ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఇంటివి ఇల్లుకి కొలతలేసి దానికి మనం ఏదైతే భూములకు పాస్బుక్ ఇచ్చినామో అటు ఇంటికి పాస్బుక్ ఇచ్చే స్కీమ్ అనమాట ఇది స్వామిత్వదే. అదే మొన్ననే రన్ చేసినాము, ఇప్పుడు దాకా ఒక 50 ఇళ్ళ దాకా కొలిసినాం. ఇంకా ఈ రేపు సోమవారం నుంచి కూడా ఈ స్కీమ్ రన్ అవుతుంది అనమాట. ఏమన్నా స్కీములు ఉన్నా అవి ఎటున్నా కూడా మేము చెప్పేస్తాము అట్లనే. ఓకే, నా పేరు మహమ్మద్ అలీ, పంచాయత్ సెక్రటరీ.